తీసుకున్నటువంటి గురి కావడం జరుగుతుంది. ప్రపంచ దేశాల్లో ఇప్పుడు లేకపోవడమా లేకుంటే ఏమైతుంది అనే అతి జాగ్రత్త వలన. ప్రెసిడెంట్ బాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఫోర్ వీలర్కి సంబంధించినటువంటి ఆయన సార్ గారిని శాంతయ్య శివ
మరొకరు ప్రయాణం చేస్తే వారు కూడా నేను కారు నడిపిన ప్రతిసారి మాత్రమే నడుపుడు నియమాలను.
ఎమ్మెల్యే గారికి డిటిసి గారు సన్మానం చేయడం జరుగుతుంది.
నాకు తెలిసి ఒక ఐదు వందల నుంచి పదిహేను వందల దాకా సంపాదిస్తుంది. ప్రతి బ్యాంక్ అకౌంట్, సేవింగ్స్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగి ఫ్యాటల్ యాక్సిడెంట్ అయ్యి సీరియస్గా గాయాలైతేనో లేదంటే డెత్ అయితేనో ఆ బ్యాంకులను బట్టి లక్ష రెండు లక్షల రూపాయలు మీ కుటుంబ సభ్యులకు వస్తాయి. అలాగే లేబర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా కొన్ని పెట్టుకోవాలి. తర్వాత మీకు ప్రభుత్వం నుంచి ఏమేమి పథకాలు వస్తాయి? భూమి లేదు కాబట్టి మీకు రైతు రుణమాఫీ రాదు, రైతు భరోసా రాదు. లైఫ్ ఇన్సూరెన్స్ ఎంతమందికి ఉంది? ఈ రెండు మీకు మంచివి దొరికితే మీరు కొద్దిగా ప్రశాంతంగా ఉంటారు. కష్టపడి సంపాదించే సొమ్ము ఒక్కోసారి మొత్తం వీటికే పోతుంటే మీ చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు.
డ్రైవర్ అంటే వాళ్ళకు ఒక బాధ్యత ఉంది. వారు వాళ్ళను నమ్మి ఎంతోమంది రోజువారీగా ప్రయాణం చేస్తున్నారు కాబట్టి ఆ బాధ్యతను వాళ్ళు గుర్తించి ఓవర్ స్పీడ్ వెళ్ళకుండా, ప్యాసింజర్లను ఎక్కువ కూర్చుండబెట్టుకోకుండా, ఎవ్వరికి వాళ్ళ వాళ్ళ ద్వారా ఏ కుటుంబాలు కూడా బాధపడద్దనే ఉద్దేశంతో మేము రోజువారీగా ఈ అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాము. ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లానే కా కాకుండా ఉమ్మడి మహబూబ్ మహబూబ్ నగర్ జిల్లా జిల్లా మొత్తము రోజు మనము ఈ అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. రోడ్డు జాగ్రత్తను పాటించవలసిందిగా అందరికీ మేము రిక్వెస్ట్ చేసుకుంటూ వాళ్ళకు అవగాహన కల్పిస్తాము. అదేవిధంగా స్కూల్ స్కూళ్ళలో వెళ్ళి కూడా స్కూల్ పిల్లలతో పాటు వాళ్ళ మేనేజ్మెంట్కు కూడా పిల్లల పిల్లలకు రోజు మీరు ఈ రోడ్డు రూల్స్ను పాటించవలసి పాటించేటట్టు వాళ్ళకు కూడా వాళ్ళ టీచర్లను పెట్టేసి రోజు ఏదో టైం లోపల ఆ పిల్లలను కూడా అవగాహన కల్పించే విధంగా మేము స్కూల్ మేనేజ్మెంట్ కూడా రిక్వెస్ట్ చేస్తాం. మేము ఏ ప్రాణాలు కూడా కోల్పోవద్దు, ఎందుకంటే మన ప్రాణం ఎంత ముఖ్యమైనదో మన అందరికీ తెలుసు. కానీ చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనము ఇబ్బందులకు గురి గురి అవుతున్నాం కాబట్టి ఆ ఇబ్బందులకు గురి కావద్దు. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఒక డ్రైవర్ కానివ్వండి, ఒక కాలేజీలో చదువుకునే పిల్లగాడు కావ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, ఎవరైనా కానీ వాళ్ళ ఇంపార్టెన్స్ ఎట్లా ఎంత ఉంటుంది అనేది మనం గుర్తించాలి. ఒక ఇంటికి పెద్ద మనిషి ఎవరన్నా కానీ యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోతే వాళ్ళ కుటుంబం మొత్తము రోడ్డు మీద పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఇవన్నీ జాగ్రత్త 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 వహించవలసిందిగా, ఒక్కోళ్ళు కూడా మీ సేఫ్టీ మాకు కావాల్సింది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలని మీకు అందరికీ.